నిలిచే ప్రతి మలుపు ఇకపై స్వాగతమై నా పేరే పిలిచే, ఇదే కోరుకున్నా, ఇదే కోరుకున్నా అని నేడే తెలిసే. కాలం నర్తించదానితో జతై, ప్రాణం సుమించదాని కోసమై, కాలం నర్తించదానితో జతై. నదికి వరదల్లై, మదికి పరవళ్ళై, మెరుపు ఎప్పుడు వదిలిందో, చురుకు ఎప్పుడు పెరిగిందో, తలపు తొలిజల్లై, తనువు హరివిల్లై, వయసు ఎప్పుడు కదిలిందో, సొగసు ఎప్పుడు మెరిసిందో, గమనించేలోగా. గమతించే రాగాన ఏదో వీణ లోన మోగేనా. కాలం నర్తించదానితో జతై, ప్రాణం సుమించదాని కోసమై, కాలం నర్తించదానితో జతై. ధన్యవాదాలు.
బాగుంది నాన్న, చాలా చక్కగా పాడావు. మంచి కర్ణాటక గమకంతో మీ గురువు గారి లాగా.
ఇది ఈ పాట నాకు ఎప్పుడు సుబ్రహ్మణ్యము మా హస్బెండ్ గురించే నేను అనుకుంటూ ఉంటాను. అందుకే నా శిష్యులకు కూడా నేర్పించాను. కాలం నర్తించదానితో జతై.
ఓ ఏంటి మీ ఇద్దరి సుబ్రహ్మణ్యం గారు మీ ఇద్దరు ప్రేమ పాట అమ్మా ఇది ఏంటిది?
మా ప్రేమ పాట.
ఓ.
అయితే మా శిష్యురాలకి చెప్పాను, చాలా మంది పాడతారు, ఈ అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ చేసింది. Thank you.
అయితే గురుగారి పుట్టినరోజు సందర్భంగా నేను ఒక పాట రాశాను. మా గురుగారి కోసం నేను ఎంత రాసినా అది సరిపోదు. అసలు అక్షరాలు లేవు మా ప్రేమను చెప్పడానికి, మా భక్తిని చెప్పడానికి మా గురుగారి మీద. ఒక చిన్న ప్రయత్నం.
గురుగారికి ఎంతో ఇష్టమైన కృతి ఇందరికీ అభయంబు కాంబోజీ రాగంలోది. అందులోనే కొన్ని మార్పులు చేసి మా గురుగారికి అంకితం చేస్తున్న ఈ కృతి. ఇందరికీ అభయంబునిచ్చు చేయి, ఇందరికీ అభయంబునిచ్చు చేయి, ఇందరికీ అభయంబునిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబునిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబునిచ్చు చేయి. వెలలేని గానమును ధారపోసిన చేయి, వెన్నెలయగు ప్రేమను అందించు చేయి, వెలలేని గానమును ధారపోసిన చేయి, వెన్నెలయగు ప్రేమను అందించు చేయి, తల్లియగు మనసార కౌగిలించిన చేయి, తల్లియగు మనసార కౌగిలించిన చేయి, వికసించు నాదములు దిద్దిన చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మా మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. సోలా వారింట సంగీత లక్ష్మియగు చేయి, న్యాయం ధర్మములను పైకెత్తిన చేయి, సోలా వారింట సంగీత లక్ష్మియగు చేయి, న్యాయం ధర్మములను పైకెత్తిన చేయి, ధరణియగు భూదేవి ఓర్పు కలిగిన చేయి, ధరణియగు భూదేవి ఓర్పు కలిగిన చేయి, ఎన్నో జీవములను రూపించిన చేయి ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కమలములో స్థిరమైన లక్ష్మి చేయి ఇందరికీ అభయంబులిచ్చు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. Thank you. ప్రతి అక్షరం.
చిరంజీవి సాయి అక్షిత చాలా చక్క అద్భుతమైనటువంటి భావుకత అమ్మాయిలో ఉంది. మంచి అన్నమయ్య సంకీర్తనని అద్భుతంగా అందులో స్వామివారి అభయంబులిచ్చే చేయి అంటూ గురువు గారిని స్వామితో పోల్చినటువంటి గొప్ప ఒక సంస్కారం అమ్మాయిలో ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తూ స్వామిని సాయి ఏమ్మా ఏం పేరు? సాయి అక్షిత, అక్షిత, అక్షిత బాగుంది పేరు. నేను కూడా అక్షితలు వేస్తూ తన జీవితంలో ఎక్కువగా గొప్పగా సంగీతజ్ఞురాలై గురువు గారి పేరు ప్రఖ్యాతులు నిలిపాలని నేను కోరుతున్నాను. నాకు కూడా శిష్యురాలు అవుతుంది, శిష్యురాలు శిష్యురాలు కనుక ఇవన్నీ కూడా సాంప్రదాయంగా వస్తున్నటువంటిది. మా పద్మాసిని చాలా సాంప్రదాయమైనటువంటి గొప్ప సంగీతాన్ని ఆ పిల్లకి అందించింది. ఒక గురువుగా తన బాధ్యత అసలు తనే అసలు మన పద్మాసిని కోసం చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, సమాజంలో ఎన్నో రుగ్మతల్ని రూపుమాపి ఎంతోమంది సంసారాల్ని, ఎంతోమంది వారి యొక్క ఫ్యామిలీలో ఉన్నటువంటి కలామిటీస్ అన్నింటినీ కూడా తను తన వాక్చాతుర్యంతో కానీ, తన సంగీతంతో కానీ, తన మంచి మనసుతో కానీ వాళ్ళందరినీ తీర్చిదిద్ది ఈ సమాజంలో ఒక మంచి ఇల్లాలుగా, ఒక మంచి వ్యక్తిత్వం కలిగినట్టు వ్యక్తులుగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తిత్వం తనది. ఎప్పుడు కూడా సమాజం కోసము, సమాజం హితం కోసం ఆలోచిస్తున్నటువంటి మా పద్మాసిని నాకు తెలుసు. ఎందుకంటే మా ఇద్దరమే ఎన్నో నా దగ్గర సంగీతం నేర్చుకున్నటువంటి విజయనగరం సంగీత కళాశాలలో నాతో కూర్చొని ఎన్నో అంశాలు మా ఇద్దరిమే చర్చిస్తూ ఎందరి కోసమో ఎన్నో బాధల్ని తను నాకు చెప్పి వారందరినీ బాధలన్నింటినీ వాళ్ళ రుగ్మతలు నేను బాపాలి, వాళ్ళని మాపి వారిని అందరినీ బాగు చేయాలి గురువుగారు, ఇదే నా ధ్యేయం అని తను అనుకుని ఇవాళ సమాజంలో హితం కోరే వాళ్ళల్లో మా పద్మాసిని ముందుంటుందని నేను కోరుకుంటున్నాను, నేను ఉండాలని నేను కోరుతున్నాను. అలాగే తన సంగీతంలో గురువు గారంటే అపరమైనటువంటి భక్తితోటే ఇవాళ గొప్ప సంగీతజ్ఞురాలుగా తను ఎంతో మంది పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ ఇవాళ ఒక 2-3 వేల మందిని అనకాపల్లిలో ఒక్కొక్క అన్నమాచార్య ఏమంటది, ఏమంటారు దాన్ని పేరు, సంస్థ వాగ్గేయ వరదాయిని అన్నమాచార్య ఉంది. మన అందరికీ ఎప్పుడైనా మీరు టీవీలో చూస్తుండాలి. అక్కడ ఒక 2-3 వేల మంది మొత్తం అన్నమాచార్య కీర్తనలే నేర్చుకుంటారు. వాళ్ళల్లో ఫస్ట్ మొట్టమొదటిగా ఒక గురువుగా తను వైజాగ్ వచ్చినప్పుడల్లా కూడా వారందరికీ మంచి కీర్తనలు బోధిస్తూ వారందరినీ మంచి మార్గంలో సంగీతజ్ఞులు చేయటం సమాజానికి తను చేయాలనుకున్నది, చేసేది కూడా వారి యొక్క భర్త యొక్క సహకారంతో. ఆ భర్త ఎంత మంచివాడంటే, ఎంత ఉత్తమమైనటువంటి వ్యక్తి అంటే, తను పద్మాసినికి ఏం కావాలో, ఎలా ఉండాలో, ఏం చేయాలో, నువ్వు సంగీతం కోసం కానీ లేకపోతే నువ్వు అనుకున్న సాధించాలని ఒక పట్టుదలతో నువ్వు ఏం సాధించినా నేను నీ వెనకుంటానని అత్తమామల యొక్క ఆశీస్సులతోటి తన యొక్క కుటుంబ అన్నదమ్ములు ఇప్పుడు ఇందాక చూశారు, వారి సోదరులు వారు కానీ, వారి వదిన గారు కానీ, వారి కుటుంబ సభ్యులందరూ కానీ ఇంతమందిని ప్రేమిస్తూ వారందరినీ గౌరవిస్తూ, అటు గురువు గారిని గౌరవిస్తూ, ఇటు సమాజానికి మంచి సేవలు అందిస్తూ, కుటుంబాన్ని చూసుకుంటూ ఇన్ని బాధ్యతలు చేస్తున్నటువంటి పద్మాసని అంటే నాకు చాలా ఇష్టం. మీ అందరిలాగే నాకు చాలా ప్రియమైనటువంటి మా పద్మాసనికి నేను ఈ సందర్భంలో శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇంకా పుట్టలేదు, కడుపులో ఉన్నదన్నది కనుక నేను నారదుడిలాగా బాలమురళి గారు మనం ప్రహ్లాదుడు చూసినట్టు నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, గాలిని బంధించి హసించే ఉండగ పని లేదు, జీవుల హింసించి క్రతువులా చేయగ పని లేదు, మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాద హరే జగన్నాథ హరే, నాద హరే జగన్నాథ హరే,
నాద హరే శ్రీనాథ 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 హరే, నాద హరే శ్రీనాథ హరే, నాద హరే శ్రీనాథ హరే. ఎందుకు ఈ పవిత్రమైనటువంటిది కోరానంటే, ప్రహ్లాదుడికి నారాయణ మంత్రం ఎలా ఉపదేశిస్తాడో అలాగే ఇక పద్మాసిని పుట్టబోతుంది కనుక నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తూ తను మరి కొద్దిసేపట్లో తను పుడుతుంది. పుట్టిన తర్వాత మళ్ళీ మీ అందరి యొక్క ఉయ్యాలలో పెట్టి ఊచాలు చాలా ఉన్నాయి, చాలా కార్యక్రమాలు. మరి వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి తర్వాత కార్యక్రమంలో వెళ్తాం.